మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి మరొక అరుదైన గౌరవం దక్కింది ఇంటర్నేషనల్ వైడ్గా. ఉత్తర అమెరికా ఖండంలోని కరేబియన్ ప్రాంతంలో డొమినికా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి అత్యున్నత జాతీయ గౌరవాన్ని ప్రదానం చేసింది. ప్రదానం చేస్తున్నట్టు ప్రకటించింది, ఇంకా చేయలేదు. కోవిడ్-19 మహమ్మారి సమయంలో డొమినికాకు చేసినటువంటి సాయం కానీ, కృషి కానీ, భారత్ డొమినికా మధ్య భాగస్వామ్యాన్ని బలోపేతం చేయటంలో మోదీ చేసినటువంటి సేవ కానీ, యాక్షన్స్, ఆ అంకిత భావానికి గుర్తింపుగా డొమినికా తన జాతీయ అవార్డు అయినటువంటి డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్ని ప్రదానం చేస్తున్నట్లుగా ప్రకటించింది. చిన్న కరేబియన్ ద్వీపదేశమైనటువంటి డొమినికా భారత ప్రధాని నరేంద్ర మోదీని తమ దేశ అత్యున్నత జాతీయ గౌరవంతో సత్కరించనున్నట్లుగా ప్రకటించింది. ఈ ప్రకటన రాబోయే ఇండియా కారికోమ్ సమ్మిట్ సమయంలో చేయనున్నట్లుగా తెలిపింది. డొమినికా ఈ అత్యున్నత గౌరవం ప్రపంచ స్థాయిలో విశేష కృషి చేసిన వ్యక్తులకు మాత్రమే ఇస్తూ ఉంటుంది. ప్రధాని మోదీకి ఈ గౌరవం భారతదేశం ఇకపై కేవలం ఆసియా లేదా దాని పొరుగు దేశాలకు మాత్రమే పరిమితం కాదు అని, ప్రపంచంలోని ఇతర చిన్న దేశాలతో తన సంబంధాలను బలోపేతం చేస్తోందని సూచిస్తోంది. కోవిడ్-19 మహమ్మారి సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాక్సిన్ మైత్రి ప్రచారం క్రింద డొమినికా, ఇతర కరేబియన్ దేశాలకు భారతదేశంలో తయారు చేసిన వ్యాక్సిన్లను అలాగే సరుకులను పంపించారు. భారతదేశం చూపించినటువంటి ఈ దాతృత్వాన్ని ప్రపంచం మొత్తం మెచ్చుకుంది. దీని కారణంగా భారతదేశం గ్లోబల్ ఇమేజ్ ఏదైతే ఉందో అదొక బాధ్యతాయుతమైన విశ్వసనీయమైనటువంటి భాగస్వామిగా ఆవిర్భవించేలా చేసింది. ఇది అనేక దేశాలకు అవసరమైన సమయాల్లో సహాయం చేసింది. ఇది ప్రపంచ స్థాయిలో భారతదేశపు సహకారం ప్రశంసనీయము అని రుజువు చేస్తున్న విషయం.